నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
సరే, ఓం ఓం చేయండి. Close your eyes.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
సరే, ఇంకా చెయ్యి నాన్న, ఇంకా చెయ్యి నాన్న. Close your eyes, both of you.
What hell is going on here?
నువ్వు గమ్మ lucky. Close your eyes, close your eyes.
It's okay. దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
నమ శివాయ.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
లే, అది వచ్చింది, చెయ్యి అది. చెయ్యి చెయ్యి. నోరు మూసుకొని చెయ్యి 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 చెయ్యి.
Up and doing exercise and yoga. Like this.
ఇప్పుడు చూడు.
అది చెయ్యి అది. నువ్వు చెయ్యి.
Light pose.
నువ్వు చెయ్యమా ఇప్పుడు. సరే, నువ్వు చెయ్యి ఇంకా. నువ్వు చెయ్యి బబ్లు. ఆహా. ఆ. చెయ్యి. Okay, very good. ఇంకా బబ్లు.
సరిపోదు, బద్దలైపోయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చే బ్రదర్.
క్యాట్ పోజ్ చెయ్యి. ఇక్కడ రా. ఎత్తు తల. మళ్ళీ.
Dog pose.
వస్తున్నా.
ఇప్పుడు చెయ్యి అది. కాలెత్తు ఒకటి. అక్క చేసినట్టు చేయాలి. అంతే అంతే.
ఇంకొక లెగ్.
ఓయమ్మా, ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంటయ్యా?
Leopard pose.
ఇట్లా చూడు.
లెపర్డ్ బబ్లు నీకు వచ్చు కదా? చెయ్యి.
ఇదేం
అంతే అంతే, కరెక్టే బబ్లు, అంతే.
టైగర్.
అంతే బబ్లు చేస్తున్నాడు కరెక్టే. చిన్నపిల్లలకి తొందరగా వస్తుంది చిన్నప్పటి నుంచి చేస్తే. Bat pose, bat pose Bablu, bat pose చేయి నాన్న, నీకు ఈజీ కదా, ఇష్టం చెయ్యి. బ్యాట్ కూర్చొని చేస్తారు, రెండు లెగ్స్ ఇందాక చేసావే అది. రెండు లెగ్స్, వెరీ గుడ్. కూర్చోవాలి. అంతే, కాలు పట్టుకో, లేసి కూర్చోవాలి యాక్చువల్లీ. ఏ లయన్ పోజ్ వచ్చింది ఇప్పుడు, వచ్చింది అప్పుడే. చూడు ర్యాబిట్. పడుకోవాలి జస్ట్.
ఎందుకంటే చైల్డ్ బన్నీ అది తోక క్యామెల్. అమ్మా
Very good.
అబ్బో అబ్బో అబ్బో.
Cobra pose Bablu, Bablu ఇది చెయ్యి నాన్న, నీకు వచ్చు కదా, చెయ్యి.
ఏయ్ అబ్బా అబ్బా,
తల పైకెత్తాలి, తల పైకెత్తు, తల పైకెత్తు.
మా ఇది చూస్తే అందరూ ఆశ్చర్యపోతారు.
King cobra pose. సరే నువ్వు చెయ్యి నాన్న అది. సరే నువ్వు చెయ్యి. పామ్ పోజ్ చెయ్యి. పడుకోవడమా?
మా ఇది చూస్తే
నువ్వు చెయ్యి బబ్లు. ఏ దొంగ.
మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. నేను ఇందాక చేసిండేది. అబ్బా నడుం పచ్చేస్తుంది.
Bablu elephant pose, elephant.
Elephant. Next eagle pose. Eagle. Garudasana. నువ్వు బబ్లు ఎలా చేస్తావు? <laughs> Next one. అయిపోయిందా మీ యోగా? పడుకున్నారు ఇద్దరు.
ఇది ఒక పోజ్ మమ్మీ.
ఏ ఇద్దరు పడుకున్నారే దొంగలు.
కాదు, ఇది crocodile pose.
అవునా? సరే బ్యాక్ వెళ్ళండి. హలో, బాయ్ బాయ్ చెప్పండి. Bye friends. ఏ లక్కీ బాగా చెప్పు సరిగా bye.
Bye friends, wish you all.
నాకు
Bye guys. ఎవరికి ఈ వీడియో నచ్చిందనుకో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. I love this video. Mummy.